సినీ నటుడు పృథ్వీరాజ్ ఆసుపత్రి పాలయ్యారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తుంది. హై బీపీ రావడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పృథ్వీరాజ్ హెల్త్ కి సంబంధించి మరిన్ని విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఇటీవల Vishwak Sen Laila pre release event లో పృథ్వీరాజ్ వైసీపీ పార్టీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. దీంతో వైసీపీ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. ఏకంగా boycott laila అంటూ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేశారు. ఈ హ్యాష్ ట్యాగ్ తో దాదాపు ఇరవై ఐదు వేల పైగా ట్వీట్లు చేశారు. దీంతో ఈ ఘటనపై హీరో విశ్వక్ సేన్ స్పందించారు. పృథ్వీరాజ్ వ్యాఖ్యలకు అభిమానులకు క్షమాపణలు చెప్పారు. ఒకరు చేసిన తప్పుకు తమను ఎందుకు బలి చేస్తున్నారని, ఆయన మాట్లాడిన మాటలకు తమకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. laila సినిమాను చంపేయకండి అని విశ్వక్ సేన్ అభిమానులను కోరారు. అయితే laila ప్రీ రిలీజ్ లో పృథ్వీరాజ్ మాట్లాడుతూ ఇండైరెక్ట్ గా వైసీపీపై సెటర్లు వేశారు. ఒక వ్యక్తిని మేకల మంద దగ్గరకు తీసుకువెళ్లి ఎన్ని ఉన్నాయిరా అని అడిగితే మొత్తం నూట యాభై మేకలున్నాయని, ఇక సినిమా అయిపోయేసరికి మరోసారి కరెక్ట్ గా లెక్కేస్తే పదకొండే ఉన్నాయని చెప్పాడు అంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. ఈ వీడియోలు నెట్టింట Viral కావడంతో వైసీపీ ఫ్యాన్స్ boycott laila అనే ట్యాగ్ ను సోషల్ మీడియాలో ట్రెండ్ చేశారు.